Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe, అలానే హైప్ ఆప్షన్ నొక్కి పాయింట్స్ కూడా ఇవ్వండి. ప్లీజ్ మీరు ఇచ్చే పాయింట్స్ నాకు ఎంతో ఎంకరేజింగ్గా అనిపిస్తుంది. ఈ స్టోరీ కూడా ఎంతో మందికి రీచ్ అవుతుంది. ఈ ఒక్క చిన్న హెల్ప్ చేయండి. విక్రమార్కుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. తన కళ్ళ ముందే చావు క్లియర్గా తనకి కనిపిస్తుంటే గుండెల్లో భయం, వణుకు మొదలయ్యాయి. అయినా కూడా విక్రమార్క తనని వదిలిపెట్టడు అని తెలుసు. వదిలిపెట్టు విక్రమార్క, ప్లీజ్ నన్ను క్షమించు అని నోట్లో నుంచి మాట కూడా రాక భయంగా బిక్కుబిక్కుమంటూ విక్రమార్క వైపు చూస్తున్నాడు ఆనంద్. కానీ విక్రమార్క తాడుని మాత్రం వదిలిపెట్టలేదు. వదిలిపెట్టాలి అన్న ఉద్దేశం కూడా విక్రమార్కకి లేదు. అలా తాడుని పట్టుకుని ఫోర్స్గా లాగేశాడు. కింద ఉన్న చైర్ని కాలితో నెట్టేశాడు. రెండూ కూడా ఎట్ ఏ టైంలో చేశాడు. ఆ ఉరి తాడు మెగడకి బిడుసు బిగుసుకుంటుంది. కష్టంగా ఉంది. కాళ్ళు చేతులు గిలగిలా కొట్టేసుకుంటున్నాయి. ఇక ఆనంద్ చనిపోతాడు అన్న ఆఖరి సెకండ్లో విక్రమార్క ఆ తాడుని వదిలేసి ఆనంద్ మెడ చుట్టూ ఉన్న తాడుని తీసి, చూసుకో, వీడు చచ్చిపోకూడదు, బ్రతికే ఉండాలి, కానీ చావు రుచి చూడాలి అని చారికి చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోయాడు విక్రమార్క. చారి కూడా ఓకే సార్ అంటూ ఆనంద్ని చైర్లో కూర్చోబెట్టాడు. అప్పటికే ఆనంద్కి మెడకి ఉరితాడు వేయటంతో ఊపిరి ఆడక కష్టంగా దగ్గుతూ కళ్ళు తేలేసినట్లు కనిపిస్తున్నాడు. ఇంకొక రెండు క్షణాలు ఉంటే ఖచ్చితంగా పైకి పోయేవాడు. చారి వెకిలిగా నవ్వుతూ ఆనంద్ని పైనుండి కింద వరకు చూస్తూ, కన్న కొడుకుని చంపాలి అని చూస్తావా? విక్రమార్క గారు నీకు ఇలాంటి పనిష్మెంట్ ఇవ్వటంలో తప్పే లేదులే అని కోపంగా ఆనంద్ వైపు చూసి, ఇప్పుడు నేను నీకు సేవలు చేయాలా? కొడుకుని చంపాలి అనుకున్న దుర్మార్గుడికి సేవలు చేయాలి, తప్పదు, మా సార్ చెప్పారు కదా. ఏంటో మా సార్ మిమ్మల్ని బ్రతికించాలి అనుకుంటున్నారు, కానీ నాకైతే ఇష్టం లేదు, కానీ తప్పదు కదా, మా సార్ ఆర్డర్ని నేను ఫాలో అవ్వాలి కాబట్టి నీకు సేవలు చేస్తాను అని ఆనంద్ గుండె మీద చేతితో సవరదీసి వాటర్ ఇచ్చి తాగమని కూల్ అవ్వమని చెప్పాడు. వాటర్ తాగి కాస్త రిలాక్స్ అయిన తర్వాత అప్పుడు ఆనంద్కి కొంచెం రిలీఫ్గా అనిపించింది. కానీ అప్పటికి కూడా మెడ మీద నొప్పిగానే ఉంది. ఈ రోజుకి నీకు ఈ ట్రీట్మెంట్ చాలే, రేపు మా సార్ మరలా వస్తారు, మరలా కొత్త ట్రీట్మెంట్ ఇస్తారు. ఇలా ఎన్ని రోజులు నీకు ఈ ట్రీట్మెంట్ ఉంటుందో నాకైతే తెలియదు, కానీ నీకు చావు జస్ట్ పరిచయం చేస్తారు అంతే. ఏ రోజుకు ఆ రోజు కొత్తగా చచ్చిపోవు, బ్రతికే ఉంటావు అని చెప్పి చారి బయటికి వెళ్ళిపోయి డోర్ క్లోజ్ చేశాడు.
ఆనంద్ భయంగా గుండె మీద చేతిని వేసుకొని, ఏంటి ఏంటి నాకు ఈ పరిస్థితి, అప్పుడు నన్ను నేను కాపాడుకోవాలి అని చేసిన ప్రయత్నం ఇప్పుడు ఇలా నా మెడ చుట్టూ చుట్టుకుంది అని అనుకుంటూ తను చేసిన తప్పుకి ఇప్పుడు తనకి పశ్చాత్తాపం కలుగుతుంటే కళ్ళు వెంట కన్నీరు కారాయి. తన కొడుకు భార్గవ్ని గుర్తు తెచ్చుకొని వాడికి మాటలు రావు అని నలుగురు మూగవాడు నీ కొడుకు అని హేళన చేసి మాట్లాడతారు అని ఇంట్లో నుంచి వాడిని బయటికి పంపించాలి అనుకున్నాను. నా కొడుగ్గా వాడు ఉండటానికి వీల్లేదు అని ఏదో గొప్ప కార్యం చేస్తున్నట్లుగా ఫీల్ అయ్యి అప్పుడు అలా చేశాను. కానీ కానీ ఇప్పుడు ఇప్పుడు వాటికి మాటలు వచ్చి హిరణ్య విక్రమార్క ఇద్దరిని అమ్మ నాన్న అని పిలుస్తుంటే ఆ పిలుపు మాకు కదా దక్కాలి అన్న బాధ తన మనసుని కలిచివేసేసింది. ఇప్పుడు తన తప్పు తను తెలుసుకున్నా కూడా భయం తనని వెంటాడుతున్నా విక్రమార్క తనని వదిలిపెట్టడు అని తెలుసు. ఎన్ని రోజులు ఇలా తనని శిక్షించినా కూడా ఆ శిక్షను అనుభవించటానికి తను మనస్ఫూర్తిగా సిద్ధంగానే ఉన్నాడు. ఎందుకంటే ఇప్పుడు తను చేసిన తప్పు ఏంటి అనేది తనకు అర్థమవుతుంది, చావు కళ్ళ ముందు ఉండటంతో. ఇంతకుముందు ఆనంది కూడా తనకి ఎన్నోసార్లు చెప్పింది, మనమిద్దరం మారదాం, మన పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచిద్దాం, మన లైఫ్ ఏంటి అనేది మనం చూసుకుందాం అని. కానీ తను వినలేదు. ఇప్పుడు తనకి ఆ మాటలన్నీ గుర్తుకు వచ్చి ఆనంది మాటని ఆ రోజు నేను విని ఉంటే బాగుండేదేమో. తను మారింది, కొడుకుని చూసుకుంటుంది, కానీ నేను మారలేదు. ఇప్పుడు నాకు ఇంత శిక్ష ఉండేది కాదేమో, అయినా నేను చేసిన తప్పుకి ఈ శిక్ష చాలా చిన్నది అని అనుకుంటూ ఉన్నప్పుడే తనకి తన కొడుకు భార్గవ్ కళ్ళ ముందు కదిలాడు. నన్ను క్షమించు భార్గవ్, క్షమించు. నిజంగానే ఏ తండ్రి, ఏ కన్న తండ్రి కూడా చెయ్యకూడని పెద్ద తప్పు నేను చేశాను అని మనసులోనే రోదించాడు ఆనంద్. చారి ఇంటికి వెళ్ళేసరికి పది గంటలు అయ్యింది. అప్పటికే పావని చారి కోసం వెయిట్ చేస్తూ ఉంది, ఎప్పుడు వస్తాడా అని. చారి వల్ల అమ్మగారికి హెల్త్ బాగోలేక ఆపరేషన్ జరిగిన రోజు నుంచి కూడా పావని చారి వాళ్ళ ఇంటికి వచ్చి ఇక్కడే ఉంటుంది. చారి వాళ్ళ అమ్మగారిని చూసుకుంటూ ఆఫీస్లో లీవ్ పెట్టేసింది. ఇంటికి వచ్చిన చారి పావనిని చూసి సారీ లేట్ అయ్యిందా అని నార్మల్గా అడిగాడు. అలాంటిది ఏమీ లేదులే, ఈరోజు త్వరగానే వచ్చారు అని నవ్వుతూ చెప్పింది పావని. అతడు లోపలికి వచ్చిన మరుక్షణమే హాల్లో లగేజ్ కనిపించటంతో అనుమానం వచ్చి పావని వైపు చూశాడు. తను బెంగళూరు వెళ్ళిపోతున్నాను అని చారీకి చెప్పలేక తలదించుకుంది పావని. చారీ వల్ల నాన్నగారు వాళ్ళిద్దరి మధ్య మౌనాన్ని అర్థం చేసుకొని, తను ఈరోజు వెళ్తుందిరా, పదకొండు గంటలకి బస్, నువ్వు కరెక్ట్ టైంకి వస్తావో రావో అనుకొని నీకోసమే వెయిట్ చేస్తూ ఉంది. ఇప్పుడు ఎలాగో వచ్చావు కదా, ఫ్రెష్ అయ్యి భోజనం చేసి తనని డ్రాప్ చేసిరా అని అన్నారు. అప్పుడే వెళ్ళిపోతున్నావా అన్నట్లుగా చారి పావని వైపు చూస్తే, తప్పదు వెళ్ళాలి, పెళ్ళైన తర్వాత ఇక ఎప్పటికీ ఇక్కడే ఉంటాను అన్నట్లుగా ఆమె కళ్ళతోనే సమాధానం చెప్పింది. చారి ఫ్రెష్ అవ్వటానికి తన రూమ్లోనికి కూడా వెళ్లకుండా పావని తన లగేజీ పావని లగేజీని తన చేత్తో పట్టుకొని, సరే నాన్న నేను తనని డ్రాప్ చేసి వస్తాను అని బయటికి వచ్చాడు. చారిగారు అంటూ పావని బయటికి వచ్చి, కనీసం మీరు ఇంటికి వచ్చి ఫ్రెష్ అవ్వలేదు, భోజనం కూడా చేయలేదు, మీరు భోజనం చేస్తే మనం బయలుదేరదాం, తొందర ఏమీ లేదు, ఇంకా గంట టైం ఉంది అని అన్నది. నేను ఆల్రెడీ తినే వచ్చాను, నిన్ను డ్రాప్ చేస్తాను పద అని చారి అన్నాడు. పావని కూడా సరే అంటూ చారి వెనక బైక్ మీద కూర్చుంది. చారి పావని లగేజ్ని తన ముందు పెట్టుకున్నాడు. పావనికి అతడి భుజం మీద చెయ్యి వెయ్యాలి అని ఆశగా ఉంది. కానీ వెయ్యాలా వద్దా, వేస్తే ఏమైనా అనుకుంటారా అని ఇబ్బంది పడుతూ కష్టంగా చేతిని అతడి భుజం దగ్గరకు తీసుకుని వెళుతుంది, మరలా వెనక్కి తీసుకుని వస్తుంది. అలా పది నిమిషాల పాటు జరిగింది. ఇంతకుముందు అతనితో వాదనకు దిగి ఎంతసేపైనా గొడవ పెట్టుకునేది. కానీ ఇప్పుడు అతని దగ్గరగా ఉండి తన మనసులో అతడికి ప్లేస్ ఇచ్చి ఇప్పుడు అతడి భుజం మీద తన చేతిని వెయ్యటానికి మాత్రం చాలా కష్టపడిపోతుంది. ఇంతేనేమో ఆడపిల్ల మనసు. అప్పుడు లేని సిగ్గు, బిడియం, కంగారు, భయం అన్నీ కూడా ఇప్పుడు కలుగుతున్నాయి. అది అంతా ప్రేమ వల్లే, ప్రేమ మహిమ వల్లే. అద్దంలో ఉండి పావని ఫీట్స్ అన్నీ గమనిస్తూ ఉన్న చారి నవ్వుకొని పక్కకి బైక్ ఆపి తలను మాత్రమే వెనక్కి తిప్పి పావని వైపు తిరిగి ఆమె చేతిని తన చేతిలోనికి తీసుకుని తన నడుము చుట్టూ వేసుకున్నాడు. అతడు అలా చెయ్యటంతో షాక్ కొట్టినట్లుగా ఒక్కసారిగా భయంతో ఆ చేతిని వెనక్కి తీసుకుంది పావని. ఏమైంది అలా చేతిని వెనక్కి తీసేసుకుంటున్నావు అని అతను నవ్వుతూ అల్లరిగా అడిగాడు. అది అది ఏం లేదు, ఇప్పటి వరకు నేను ఎవరితో ఇలా బిహేవ్ చేయలేదు, ఫస్ట్ టైం ఇలా మిమ్మల్ని టచ్ చేయాలి, పట్టుకోవాలి అంటే ఏదో తెలియని బిడియం కంగారు వచ్చేస్తుంది అని తలదించుకుని చెప్పింది పావని. అవునా, టచ్ చేయలేకపోతున్నావా? మరి నన్ను తిట్టేటప్పుడు మాత్రం మంచిగా నోరు వచ్చింది, ఇప్పుడు చెయ్యి మాత్రం రావటం లేదా అని సరదాగా కన్ను కొట్టి అల్లరిగా అన్నాడు చారి. అప్పటి వరకు తలదించుకొని ఉన్న పావని అంటే అది అప్పుడు వేరు, ఇప్పుడు వేరు, అన్నీ ఒకేలే లేవు కదా సిచ్యువేషన్స్ అని గుర్రుగా తల ఎత్తి అతడి వైపు చూసింది. అతడు ఎందుకు అలా తనతో మాట్లాడుతున్నాడో అర్థమయ్యి. ఆమె మాటలకు చారి నవ్వుతూ, ఆడపిల్లల్లో చేంజ్ ఇట్టే వస్తుంది అంటే ఏంటో అనుకున్నాను, ఇప్పుడు నిన్ను చూస్తుంటేనే అర్థమవుతుంది. అయినా నీకెందుకు ఈ కంగారు, భయం, బిడియం అన్నీ వదిలేశాయి. మన ఇద్దరం కాబోయే వైఫ్ అండ్ హస్బెండ్. ఇలాంటి చిన్న చిన్న సరదాలు ఇప్పుడు ఉండటంలో తప్పే లేదు. అయినా నువ్వేమీ పరాయి వ్యక్తిని కాదు కదా టచ్ చేసేది, నన్నే కదా నీ హస్బెండ్ని అని అతడు చెప్తున్నా కూడా పావని అవుననుకో కానీ కాదు అన్నట్లుగా తల అడ్డదిడ్డంగా ఊపుతూనే ఉంది. చారి ఆమె తలను పట్టుకొని ఆపి, ఏంటి నువ్వేనా ఇలా నన్ను టచ్ చేయటానికి భయపడేది? మరి ప్రేమించాలి, ప్రేమించే పెళ్లి చేసుకోవాలి అని చాలా కబుర్లు చెప్పినట్లున్నావు. మరి ఆ మాటలన్నీ ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయావు? అయినా ప్రేమించేటప్పుడు ఇలాంటివి అన్నీ ఉంటాయి అని నీకు తెలియదా? ఇంతకు మించి ఇంకా ముందుకు వెళ్తారు అని తెలియదా అని అల్లరిగా అన్నాడు చారి. పావని పది రోజుల దాకా చారి వాళ్ళ ఇంట్లో ఉంది. కానీ ఏ రోజు కూడా చారిని టచ్ చేసింది లేదు. అంటే అది ఏమో ఆ ఫీల్ బాగుంటుంది అని అనుకున్నాను, అంటే సినిమాల ప్రభావం. కానీ ఇప్పుడు ఇలా నేను నిన్ను టచ్ చేయాలి అంటే మనసులో తెలియని ఆనందం, అంతకు మించి కంగారు అని అన్నది. ఆ కంగారు ఆస్ట్రేలియాలో ఉన్నాయి, అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొని రావాల్సిన అవసరం లేదులే. కానీ నువ్వు ఎటువంటి అనుమానాలు భయాలు పెట్టుకోకుండా హ్యాపీగా నాతో ఉండొచ్చు అని చెప్పి ఆమె చేతిని మరొకసారి తన నడుము చుట్టూ వేయించుకొని బైక్ స్టార్ట్ చేశాడు చారి. ఫస్ట్ అలా అతడు చేతిని వేయించుకుంటే పట్టుకోవాలా వద్దా అన్నట్లుగా ఇబ్బందిగా అతని నడుముని పట్టుకున్న పావని ఒక్క నిమిషం తర్వాత, అతను నా భర్త, నా భర్తని పట్టుకోవటానికి నేనెందుకు ఇలా ఫీల్ అయిపోతున్నాను? అటు అమ్మ వాళ్ళు యాక్సెప్ట్ చేశారు, మామయ్య వాళ్ళు ఒప్పుకున్నారు. ఎన్ని రోజులు నేను చారి వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను. కాకపోతే ఇప్పటి వరకు అతడిని ఇలా టచ్ చేయలేదు అంతే. అతడి మీద నాకు పూర్తి నమ్మకం ఉంది. అయినా నేనెందుకు భయపడాలి? భయపడవలసిన సిచ్యువేషన్ ఇక్కడ ఏముంది అని మనసులో అనుకుని అతడు చుట్టూ ఉన్న తన రెండు చేతులని పట్టు పెంచి గట్టిగా పట్టుకొని అతడు వీపు మీద తన తలను పెట్టి ఆనుకొని అంతే పడుకొని పోయింది. క్షణాల్లోనే ఆమె నుండి వచ్చిన మార్పుకి నవ్వుకొని ఆమె చేతిని పట్టుకొని ముద్దు పెట్టుకున్నాడు చారి. ఇలాంటి చిలిపి పనులు ఎన్నో చెయ్యాలి అని చారి మనసులో అనుకున్నాడు. కానీ ఇద్దరూ వేర్వేరు ప్లేసెస్లో ఉండటంతో కుదరటం లేదు. ఇలాంటి టైం వచ్చినప్పుడు వదులుకోవాలి అనుకోలేదు. అలా అతడు ముద్దు పెడతాడు అని ఊహించని పావని అప్పటి వరకు తనని తాను మోటివేట్ చేసుకుని ధైర్యంగా అతన్ని పట్టుకున్నది కాస్త అప్పుడు తన చేతుల్ని వెనక్కి తీసుకుని వెనక్కి జరిగి కూర్చుంది.
చారి ఆమె రియాక్షన్కి నవ్వుకుంటూ ఉండటం మిర్రర్లో వెనక కూర్చున్న పావనికి క్లియర్గా కనిపించటంతో అతడు తనని ఆట పట్టిస్తున్నాడు అని అర్థమయ్యింది. కానీ ఫస్ట్ టైం ఒక మగాడు, అది కూడా తనకు కాబోయే భర్త తన చేతి మీద ముద్దు పెట్టడం తనకు నచ్చింది. కానీ తనని సిగ్గు ఆపుతుంది, తనలో ఉన్న ఫీలింగ్స్ని బయటకు రానివ్వకుండా. ఏంటి చేతులు వెనక్కి తీసుకున్నావు? ఇలా నువ్వు వెనక్కి తీసుకుంటే ఇక బెంగళూరు వెళ్ళినట్లే, మనం ఇక్కడిక్కడే తిరుగుతూనే ఉంటాం, బైక్ ఆగిపోతూనే ఉంటుంది, బస్ మిస్ అవుతావు అని అన్నాడు. వద్దు వద్దు, నేను ఇప్పుడు బెంగళూరు వెళ్ళాలి అని చెప్పి అతడి చుట్టూ రెండు చేతులు వేసింది పావని. చారి నవ్వుకుంటూ మరొకసారి ఆమె చేతిని తీసుకొని ముద్దు పెట్టుకొని, పెళ్ళికి ముందు ఇలాంటి చిన్న చిన్న సరదా పనులు, అల్లరి పనులు ఎంజాయ్ చేయాలి. నీకే కాదు నాకు కూడా అనిపించేది, పెళ్ళికి ముందు ప్రేమించాలి, తనతో హ్యాపీగా సరదాగా టైం స్పెండ్ చేయాలి, ఇంకా పార్కులు, సినిమాలు, షికార్లు అంటూ ఎంతో హ్యాపీగా ఎంజాయ్ చేయాలి. పెళ్లి తర్వాత బాధ్యతలు పెరుగుతాయి, అప్పుడు కుదరదు అని. కానీ నేను ఉన్న సిచ్యువేషన్లో ప్రేమకి టైం లేదు. కానీ నువ్వు కనిపించిన తర్వాత మాత్రం నువ్వే కావాలి అని నా మనసంతా నువ్వే నిండిపోయావు, అలాంటి ఫీలింగ్ కలిగింది. ఇకపైన మన ఇద్దరి జర్నీ స్టార్ట్ అవుతుంది. నీ మనసులో ఉన్న ఫీలింగ్స్ అన్నీ కూడా నాతో చెప్పుకోవచ్చు. అది ఎలాంటిది అయినా, భయం, కోపం, బాధ, సంతోషం, ఇలా ఏదైనా సరే నాతో పంచుకోవచ్చు అని అన్నాడు. అంటే పెళ్ళికి ముందు ప్రేమలో చాలా ఉంటాయి, అలాంటి చిలిపి పనులు, ఎంజాయ్మెంట్ ఏమైనా నీకు కావాలి అంటే నన్ను అడుగు, నేను కాదు అనకుండా నీకు సపోర్ట్ చేస్తాను అని కన్ను కొట్టి అన్నాడు. ఆమె తనని అద్దంలో చూస్తుంది అని అర్థం చేసుకున్న చారి అతడు అలా కన్ను కొట్టడంతో అప్పటి వరకు ఆ మిర్రర్లో చారి ఫేస్ని చూస్తూ ఉన్న పావని తన చూపుల్ని తిప్పుకొని అతడి వీపుకి తన తల ఆనించి ఉండిపోయింది. కనీసం ఇక తల కూడా ఎత్తలేదు. బస్టాండ్ వచ్చేంత వరకు కూడా పావని చారిని వదిలిపెట్టి తల ఎత్తి చూసింది లేదు. అలానే అతడికి అతుక్కుపోయింది. ఆమెకి ఆ ఫీలింగ్ నచ్చింది. చారికి కూడా ఆమె అంత దగ్గరగా అతుక్కొని ఉండటంతో మనసులోనే మురిసిపోయి నవ్వుకున్నాడు. బస్టాండ్ వచ్చిన తర్వాత పావని బస్టాండ్ వచ్చింది అని చారీ చెప్పటంతో అప్పుడు అతని నుండి దూరం జరిగి, అప్పుడే వచ్చేసామా అన్న డిసప్పాయింట్మెంట్ ఆమె ఫేస్లో క్లియర్గా కనిపించే విధంగా అడిగింది. ఇంకాసేపు అతనితో అలానే జర్నీ చేస్తే బాగుండు అన్న ఫీలింగ్ తన మనసులో కలిగింది. ఆ ఫీలింగ్ని ఈ విధంగా బయటపెట్టింది. అతడు అంతే పావని వైపు కన్నార్పకుండా చూస్తూ ఉన్నాడు.
అంటే అది ఏం లేదు, ఇప్పుడు నేను బెంగళూరు వెళ్ళాలి కదా, ఇక్కడికి వచ్చిన తర్వాత హిరణ్యని కలవకుండా చూడకుండానే వెళ్ళిపోతున్నాను, దాని గురించి మాట్లాడుతున్నాను అంతే అని టాపిక్ డైవర్ట్ చేసింది. ఆమె ఎందుకు అలా టాపిక్ డైవర్ట్ చేసిందో అర్థం చేసుకున్న చారి నవ్వుకుంటూ, మన పెళ్ళి అయిన తర్వాత ఎప్పుడు నువ్వు హిరణ్య మేడం దగ్గరే ఉండొచ్చు అని నవ్వుతూ అన్నాడు. అలా వాళ్ళు మాటల్లో ఉండగానే బస్సు కూడా వచ్చేసింది. అప్పటి వరకు అతడి చేతినే పట్టుకొని ఉన్న ఆమె ఇప్పుడు అతన్ని వదిలిపెట్టి వెళ్ళటానికి కష్టంగా అనిపించటంతో ఓకే వెళ్తున్నాను బాయ్ అని చిన్నగా చెప్పి అతని వైపు కూడా చూడకుండా స్పీడ్గా బస్ ఎక్కేసింది. ఒకవేళ అతడి వైపు తిరిగి చూస్తే తన మనసులో ఉన్న ఫీలింగ్స్ అన్నీ బయటికి వచ్చేశాయి. అతన్ని వదిలిపెట్టని ఏమో అని తన మనసు తనని తొందర చేసింది. చారి కూడా నవ్వుతూ ఓకే జాగ్రత్త అని బస్సు వెళ్ళేంత వరకు కూడా అక్కడే ఉండి ఆ తర్వాత తిరిగి ఇంటికి వచ్చేశాడు. తర్వాత రోజు శనివారం, ఎవరికీ ఆఫీస్ లేదు. అందరూ కూడా ఎవరి ఇంటిలో వాళ్ళే ఉన్నారు. ఇంట్లోనే ఎంజాయ్ చేయాలి అని ఫిక్స్ అయ్యారు. రాగిణికి మాత్రం హిరణ్య చెప్పిన మాటలు నచ్చలేదు. తనకి విక్రమార్క డబ్బులు ఇవ్వకపోవటానికి కారణం హిరణ్యానే అని లోలోపలే మండిపోతుంది. కానీ తన కోపాన్ని బయటకు చూపించలేకపోతుంది. ఎలా చూపించాలో కూడా తనకు తెలియటం లేదు. ఛాన్స్ దొరికితే మాత్రం ఖచ్చితంగా హిరణ్యని చంపి బొంద పెట్టాలి అన్న ఫీలింగ్ రాగిణి మనసులో ఉంది. ఒకవేళ తను ఏదైనా ప్లాన్ చేస్తే వెనక విక్రమార్క ఉన్నాడు. ఆ తర్వాత తనకు చావు ఖాయం అనేది తెలుసు. అది కూడా కల్లారా అనిరుద్ధ్ విషయంలో చూసిన తర్వాత హిరణ్య విషయంలో తను ఎటువంటి అటాక్ చెయ్యకూడదు అనుకుంది. కానీ తన కొడుకు హిరణ్యనే కావాలి అనుకుంటున్నాడు అని తెలుసు. తన కొడుకు మాత్రం విక్రమార్కకి దొరకకూడదు. హిరణ్య తన కొడుకుకి దాసోహం అయిపోవాలి అనుకుంటుంది. కానీ తన కొడుకు చేసేది తప్పు, అలాంటి పని చెయ్యొద్దు అని మాత్రం చెప్పటం లేదు రాగిణి. ఆ రోజు సాయంత్రం కాలేజీ అయిపోయిన తర్వాత మైకిల్ తన ఫ్రెండ్స్తో సరదాగా బయటకు తిరుగు వెళ్ళి తిరిగి వద్దాం అని చెప్తున్నప్పుడే తన ఫ్రెండ్స్ ముగ్గురిలో ఇద్దరికి ఫోన్స్ వచ్చాయి. అర్జెంటుగా ఇంటికి రండి అని వాళ్ళ పేరెంట్స్ ఫోన్ చేయటంతో ఇక తప్పక వాళ్ళిద్దరూ వెళ్ళారు. మిగిలిన ఆ ఒక్క ఫ్రెండ్ వాళ్ళిద్దరూ లేకుండా మనిద్దరం వెళ్ళి పార్టీలో ఏం ఎంజాయ్ చేస్తాం, ఇంటికి వెళ్ళిపోదాం, రేపు చూద్దాం ఏదైనా ఉంటే అని చెప్పి అతను కూడా మైకిల్ నుండి తప్పించుకొని వెళ్ళిపోయాడు. ఇదండి ఇవాల్టి స్టోరీ. మైకిల్ మారతాడా లేదా చూద్దాం.